ప్రజాగళం పేరుతో రోజు రెండు మూడు సభలు పెడుతూ అనేక ప్రాంతాల్లో రాష్ట్రంలో పర్యటిస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలని చాటి చెబుతూ ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు ధర్మవరం చూసుకొని రేపు సాయంకాలానికి ఆరు గంటలకి అనంతపురం నగరానికి రాబోతున్నాడు. అనంతపురం నగరంలో సప్తగిరి సర్కిల్ దగ్గర జంక్షన్ మీటింగ్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికల సందర్భంగా స్థానికంగా మరి అనేక సమస్యలు ఉన్నాయి. అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలతో పాటు జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టడానికి, అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి దోహదపడే రీతిలో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు ప్రజలు అక్కడ పార్టిసిపేట్ చేయాలా, పెద్ద ఎత్తున పాల్గొనాలా. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క సభకు రావాల్సిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాం. ఇది ఒక ఈ సభ ఎన్నికలకు ముందు జరిగేటువంటి సభలో నగరంలో భవిష్యత్తులో తీసుకునేటువంటి కొన్ని కార్యక్రమాలు, అంటే విజయవంతం చేయడం, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ యొక్క హామీలు ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి అనేక రకాలుగా ప్రజా వ్యతిరేక విధానాలు కావచ్చు, కుంటుపడిన అభివృద్ధి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వ్యక్తపరచడానికి దోహదపడుతుంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు, వివిధ ప్రజా సంఘాలు, సమాజంలో సామాజిక శ్రేయస్సు కోరే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా రావాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం.